ఈవీఎంల ట్యాంపరింగ్, పోలింగ్ శాతం పెరుగుదల, ఓటర్ల జాబితా తయారీలో అవకతవకల ఆరోపణలపై కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ స్పష్టత ఇచ్చారు. ఈవీఎం ట్యాంపరింగ్ ఆరోపణలు పూర్తిగా నిరాధారమైనవన్న ఆయన, కోర్టులు కూడా ఈవీఎంల విశ్వసనీయతను సమర్థిస్తూ పలు కేసుల్లో తీర్పులిచ్చాయని గుర్తు చేశారు. 2019 నుంచి ఇప్పటి వరకు 67,000కు పైగా వీవీప్యాట్ యంత్రాలలోని స్లిప్పులు ఈవీఎంలలోని ఓట్లతో సరిపోల్చి చూడగా ఒక్కసారి కూడా తేడా కనిపించలేదని సీఈసీ తెలిపారు.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల తేదీల ప్రకటన కోసం మీడియా సమావేశం నిర్వహించిన కేంద్ర ఎన్నికల కమిషన్ ఓటర్ల జాబితా నుంచి కౌంటింగ్ వరకు ప్రతిపక్షాలు లేవనెత్తుతున్న పలు అంశాలపై వివరణ ఇచ్చింది. త్వరలోనే 100 కోట్ల ఓటర్లతో భారత్ కొత్త రికార్డు నెలకొల్పబోతోందని కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ తెలిపారు. సవరించిన ఓటర్ల జాబితా ప్రకారం ప్రస్తుతం దేశంలో ఓటర్ల సంఖ్య 99 కోట్లు దాటిందని చెప్పారు. ఓటర్ల జాబితాలో అవకతవకలు చోటు చేసుకుంటున్నాయన్న ఆప్ ఆరోపణలను తోసిపుచ్చిన ఆయన ధృవపత్రాలు, క్షేత్రస్థాయి పరిశీలన లేకుండా పేర్లు తొలగింపునకు ఆస్కారం లేదని తెలిపారు. ఓటరు జాబితాను సిద్ధం చేసే ప్రతి దశలో రాజకీయ పార్టీలతో సంప్రదింపులు జరుపుతూనే ఉన్నామని తెలిపారు. ఇది పూర్తిగా పారదర్శకమైన ప్రక్రియ అని స్పష్టం చేశారు. ఓటరు జాబితాలో పేర్లు చేర్చడం, తొలగింపులకు సంబంధించి విధి విధానాలను పాటిస్తున్నామని, ఇందులో అవకతవకలకు ఆస్కారం లేదని రాజీవ్ కుమార్ వెల్లడించారు. ఈవీఎంలు, వీవీప్యాట్ల లెక్కింపులో ఇప్పటివరకు ఎక్కడా తేడా రాలేదని రాజీవ్ కుమార్ తెలిపారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలోనూ 5 వీవీప్యాట్లను లెక్కించాలన్న సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఇప్పటివరకు వివిధ ఎన్నికల్లో 67,000కు పైగా వీవీప్యాట్ యంత్రాలను లెక్కించామని వెల్లడించారు. 4.5 కోట్లకు పైగా వీవీప్యాట్ స్లిప్లను ఈవీఎంలోని ఓట్లతో సరిపోల్చి చూడగా ఒక్క ఓటు కూడా తేడా కనిపించలేదని చెప్పారు. ఎన్నికల ప్రక్రియ, ఓటర్ల జాబితా తయారీ, ఈవీఎం యంత్రాల నిర్వహణ వంటి అంశాల్లో నిర్దిష్టమైన మార్గదర్శకాలు ఉన్నాయని చెప్పిన సీఈసీ వాటిని తాము పాటించడంతో పాటు రాజకీయ పార్టీలతో పంచుకుంటున్నామని తెలిపారు. ఈవీఎంల ట్యాంపరింగ్ జరుగుతుందనేది నిరాధార ఆరోపణ అని రాజీవ్ కుమార్ స్పష్టం చేశారు.
There is no evidence of unreliability or any drawback in the EVM. I am circulating it. Please see the details. Details are there in the court orders. Court orders are here compiled. They are on our website. There is no question of introducing virus or bug in the EVM. No rigging is possible. No alteration in results is possible by activating a Trojan horse or a virus. What else can be said? Allegations of tampering are baseless. We are not saying. We are speaking now because we don't speak when elections are on.
Polling శాతం పెరుగుదలపైన తప్పుడు ప్రచారం జరుగుతోందని రాజీవ్ కుమార్ తెలిపారు. కొన్ని చోట్ల రాత్రి 8 గంటల వరకు పోలింగ్ జరుగుతోందని, పోలింగ్ శాతంపై చివరి లెక్కలు ఆలస్యంగా వస్తున్నాయని వివరించారు.